అయ్యయ్యో.
గుడ్ ఈవినింగ్ అండి, అందరికీ నమస్తే. నాకు అత్యంత ఇష్టమైన వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. విజయ్ సేతుపతి గారు అంటే నాకు బాగా ఇష్టం, అది నేను చాలాసార్లు చెప్పాను. అలానే వరలక్ష్మి శరత్ కుమార్, మా జయమ్మ, తనతో వర్క్ చేయటం చాలా ఈజీగా ఉంటుంది. ఒక మంచి ఆర్టిస్టు. తర్వాత విజయ్ సేతుపతి గారితో నేను ఇంకా వర్క్ చేయలేదు, చేయాలంటే అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూ ఉన్నాను. ఆయన ఇంకా నేను చెప్పిన కథ ఆయనకి నచ్చాలి అప్పుడు. తర్వాత నాకు ఇంకో అత్యంత ఇష్టమైంది, తర్వాత ఈ వెరీ రీసెంట్గా నేను జాట్ సినిమా చేశాను సన్నీ డియోల్ గారితో. ఫస్ట్ ఫైట్ ఇడ్లీ ఫైట్ మాస్టర్ గారు చేశారు, అన్లర్సు మాస్టర్ గారు ఫస్ట్ ఇడ్లీ ఫైట్. అక్కడి నుంచే టెంపో స్టార్ట్ అవుతుంది. నేను ఫస్ట్ టైం చేస్తున్నా మాస్టర్ గారితో. సూపర్ మాస్టర్ అంటే ఒక యాక్షన్ కొరియోగ్రఫీ ఒక కథలాగా చెప్తున్నారు అన్నప్పుడు ఆ టైంలోనే నాకు ఫీనిక్స్ ట్రైలర్ చూపించారు. చూడంలోనే చాలా ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. అండ్ సూర్య ఆల్రెడీ ఈ ఫీనిక్స్ సినిమా తమిళ్లో రిలీజ్ అయ్యి హిట్ అయింది. Congrats brother and welcome to Telugu industry. And Telugu ప్రేక్షకులు ఏ లాంగ్వేజ్ అయినా సరే, ఏ ఆర్టిస్ట్ అయినా సరే, సినిమా బాగుంది అంటే వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటారు. విజయ్ సేతుపతి గారిని అలానే గుండెల్లో పెట్టుకున్నారు. విజయ్ సేతుపతి గారు తమిళ నుంచి వచ్చారంటే ఎవరు నమ్మరు. స్ట్రైట్ తెలుగు ఆర్టిస్ట్ లాగా విజయ్ సేతుపతి గారిని అలానే ఇక్కడ రిసీవ్ చేసుకున్నారు. అలానే వరలక్ష్మిని అలానే రిసీవ్ చేసుకున్నారు, గుండెల్లో పెట్టుకున్నారు. నెక్స్ట్ సూర్యాని కూడా అలానే welcome చెప్తూ తెలుగులో కూడా ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలానే మాస్టర్ గారు గురించి చెప్పాలంటే మీరు చూసిన తెలుగు సినిమాల్లో చూసిన సాలిడ్ ఫైట్స్ అన్నీ మాస్టర్ గారే చేశారు. శ్రీమంతుడి దగ్గర నుంచి, జనతా గ్యారేజ్ దగ్గర నుంచి చాలా సినిమాలు, జవాన్ కానీ రీసెంట్గా అన్ని విజయ్ గారి సినిమాలు. మాస్టర్ గారు యాజ్ ఏ యాక్షన్ డైరెక్టర్గా నాకు చాలా ఇష్టం. అండ్ వెరీ వర్క్ చేస్తున్నప్పుడు చాలా క్లోజ్ అయ్యారు. అండ్ మాస్టర్ గారు మీకు ఈ సినిమా ఇక్కడ కూడా ఇంకా మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలానే రాజ్యలక్ష్మి గారికి మీ అందరికీ ఈ సినిమా మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you Gopi గారు, thank you so much.